People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగన్ జైలుకు వెళ్లకుండా ఏ శక్తి ఆపలేదు. ఏపీ మంత్రి సత్యకుమార్ సంచలన వ్యాఖ్యలు. ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీ జన్ సురాజ్ పేరుతో అక్టోబర్ 2న ప్రారంభం. బీహార్ ఎన్నికలో పోటీ చేస్తామని వెల్లడి. ఈడీకి చుక్కెదురు. హేమంత్ సోరెన్కు బెయిల్ను సమర్థించిన సుప్రీంకోర్టు. ఆర్థిక నేరారోపణల కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ జగన్ జైలుకు వెళ్లకుండా ఏ శక్తి ఆపలేదని ఎంపీ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. సంపాదనే లక్ష్యంగా జగన్ 5 ఏళ్ల పాలన సాగించారని విమర్శించారు. అనంతపురం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ఆర్థిక భారం ఉన్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పారు. ఏపీలో శాంతి భద్రతల విఘాతం కలుగుతుందని, వైసీపీ నాయకుల కార్యకర్తలే లక్ష్యంగా హత్యలు, దాడులు జరుగుతున్నాయని గొగ్గోలు పెడుతూ ఢిల్లీలో ధర్నాలు చేయడం పెద్ద నాటకమని మంత్రి సత్యకుమార్ మండిపడ్డారు. ఆ డ్రామాను జగన్ రక్తి కట్టించారని అన్నారు. అసెంబ్లీ సమావేశాలు హాజరు కాకుండా ఉండేందుకే ఢిల్లీలో డ్రామా ఆడారని విమర్శించారు. వైసీపీ శ్రేణులపై జరిగిన దాడుల వివరాలు ఇవ్వమంటే ఇంతవరకు సమాధానం ఇవ్వలేదని మండిపడ్డారు. మాజీ ఎన్నికల వ్యూహకర్త నుంచి రాజకీయ నేతగా మారిన ప్రశాంత్ కిషోర్ త్వరలో రాజకీయ పార్టీని పెట్టబోతున్నారు. ప్రస్తుతం బీహార్లో నిర్వహించిన జన్ సురాజ్ ప్రచార రాజకీయ పార్టీగా మారుస్తున్నామని, అక్టోబర్ 2న గాంధీ జయంతి నాడు తమ పార్టీని ప్రారంభిస్తున్నామని ఆయన ప్రకటించారు. జన్ సురాజ్ రాష్ట్ర స్థాయి వర్క్షాప్లో ఆదివారం ఆయన ప్రసంగిస్తూ వచ్చే ఏడాది జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. బీహార్ ముఖ చిత్రాన్ని మార్చడమే తమ పార్టీ ధ్యేయమని అన్నారు. 2 ఏళ్ల క్రితం జన్ సురాజ్ ప్రచారాన్ని ప్రారంభించామని, గతంలో చెప్పిన విధంగానే దీనిని రాజకీయ పార్టీగా మారుస్తున్నట్లు ఆయన తెలిపారు. పార్టీ నాయకత్వం, ఇతర వివరాలు త్వరలోనే ప్రకటిస్తామన్నారు. ఈ సందర్భంగా బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ను మనవరాలు జాగృతి ఠాకూర్ పార్టీలో చేరడాన్ని స్వాగతించారు. అలాగే ఆర్జేడీ మాజీ ఎమ్మెల్సీ రాంబలి సింగ్ చంద్రవంశీ, మాజీ ఐపీఎస్ అధికారి ఆనంద్ మిశ్రా తదితరులు పార్టీలో చేరారు. కాగా కోటి మంది తన పార్టీలో చేరుతారని ప్రశాంత్ కిషోర్ ఇటీవల ప్రకటించారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ల్యాండ్ స్కామ్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కు ఆ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సవాల్ చేస్తూ ఈడీ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. హైకోర్టు నిర్ణయాన్ని దేశ అత్యున్నత న్యాయస్థానం సమర్థించింది. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్న హేమంత్ సోరెన్కు భూ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ జనవరి 31న అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. విచారణలో అధికారులు అడిగిన ప్రశ్నలకు సోరెన్ సమాధానం దాటవేస్తున్న క్రమంలో మనీ లాండరింగ్ నియంత్రణ చట్టం కింద ఆయన కస్టడీలో తీసుకున్నారు. అయితే ఈ కేసులో సోరెన్కు జార్ఖండ్ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. గత నెల చివరిలో బెయిల్ రావడంతో హేమంత్ సోరెన్ జైలు నుంచి బయటకు వచ్చారు. అనంతరం మరోసారి సీఎం పగ్గాలు చేపట్టారు. ఇదిలా ఉండగా హేమంత్ సోరెన్కు హైకోర్టు బెయిల్ ఇవ్వడంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సుప్రీంకోర్టు ఆశ్రయించింది. జార్ఖండ్ హైకోర్టు ఆదేశాలు సవాల్ చేస్తూ పిటిషన్ వేసింది. హైకోర్టు ఉత్తర్వులు చట్టనిరుద్ధంగా అని పేర్కొంది. ఈడీ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీం న్యాయస్థానం జార్ఖండ్ హైకోర్టు నిర్ణయాన్ని సమర్థించింది. బెయిల్పై అన్ని అంశాలు పరిగణనలో తీసుకున్నట్లు పేర్కొంది. ఈ మేరకు ఈడీ పిటిషన్ను డిస్మిస్ చేసింది. దీంతో ఈడీకి గట్టి ఎదురు దెబ్బ తగిలినట్లయింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.